యానిమల్ చిత్రం ఎంతగా విజయం సాధించిందో అంతే విమర్శలకు లోనైంది. తాజాగా ఈ చిత్రం నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలోకి వచ్చాక విమర్శల రెట్టింపు అయ్యాయి. స్త్రీ విద్వేష చిత్రమని చాలా మంది మండిపడ్డారు. తాజాగా అమీర్ ఖాన్ మాజీ భార్య కిరణ్ రావు సైతం విమర్శలు సంధించారు. ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ బాహుబలి 2, కబీర్ సింగ్ సినిమాలు సైతం స్త్రీల పట్ల ద్వేషం, వేధింపులను ప్రోత్సహించేలా ఉన్నాయని ఆమె కామెంట్ చేశారు. దీనిపై యానిమల్ చిత్ర దర్శకుడు సందీప్ రెడ్డి ఓ ఇంటర్వ్యూలో స్పందించారు. కిరణ్ రావు చేసిన విమర్శలపై ఆయనకు ప్రశ్న ఎదురైంది. దీనికి సందీప్ రెడ్డి వంగ తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. ఆమె పేరును ప్రస్తావన లేకుండా వ్యంగ్యాస్త్రాలు సంధించారు. అమీర్ ఖాన్ నటించిన దిల్ సినిమా చూడాలని ఆమెకు సలహా ఇచ్చారు. సందీప్ మాట్లాడుతూ, నేను ఆమెకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీరు అమీర్ ఖాన్ ని వెళ్లి అడగండి. ఆయన నటించిన దిల్ సినిమాలో దాదాపు అమ్మాయిపై రేప్కు ప్రయత్నించే పరిస్థితిని సృష్టించారు. కానీ ఆ తర్వాత ఆమెనే తప్పు చేసినట్లు భావించేలా చేస్తారు. కానీ చివరికి ఆ అమ్మాయి అతనితోనే ప్రేమలో పడుతుంది. మరి ఇదంతా ఏమిటి? ఇలాంటివన్నీ తెలుసుకోకుండానే మాపై మాటల దాడి ఎలా చేస్తారో అర్థం కావడం లేదు అని అన్నారు. రణబీర్ కపూర్, రష్మిక మందన్న జంటగా నటించిన ఈ చిత్రంలో అనిల్ కపూర్, బాబీ డియోల్ కీలక పాత్రలను పోషించారు.